నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీ ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్లేటందుకు ఇదే మంచి సమయం. ప్రతి దానిలోనూ విజయం సాధించాలి అంటే పట్టుదల, కృషితో పాటు శాంతం కూడా అవసరం. మీ ఆర్థిక పరిస్థితులన్నీ త్వరలోనే మెరుగవుతాయి. ప్రేమ భాగస్వామి అయినా జీవిత భాగస్వామి అయినా వారి భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. ఖర్చులను అదుపులో ఉంచుకుని ఆదాయం పెంచుకునే మార్గాలను అన్వేషించండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీరు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా నడిపిన ఎదుటివారి వల్ల ప్రమాదం జరిగే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు ఎలక్ట్రానిక్ వస్తువులు వాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు చాక్ కొట్టే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి.
మీకు విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. శుభవార్తలు అందుతాయి. మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
ఈ రోజు మీ జీవితాన్ని చాలా సంతోషమయం చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకోవడం మానేయండి. ఎదుటి వారితో మీరు సరిపోరని భావించడం మానేయండి. మీకు పెళ్ళై ఉంటే ఈ రోజు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. పాత సన్నిహిత స్నేహితుడిని కలవవచ్చు. అది మీ వైవాహిక జీవితంలో చిచ్చు రేపుతుంది కాబట్టి మీరు జాగ్రత్త. మీ మీద ఉన్న బాధ్యతను మీరు సమయం ప్రకారం పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం మెరుగ్గానే ఉంటుంది. పిల్లల ద్వారా కొన్ని సంతోషకరమైన వార్తలు వింటారు. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీ ఇష్టమైన హాబీలో మీరు మునిగిపోవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకుంటున్నటువంటి మీకు నచ్చినటువంటి ఒక స్త్రీతో ఈ వారంలో మీ మనసులో ఉన్న మాట చెప్పేయాలని ఫిక్స్ అయిపోతారు. ఇలా చెయ్యడానికి ఇది సరైన సమయం. మీకు శుభవార్తలే అందవచ్చు. కానీ ఏం జరిగినా సరే మన మంచికే అని మాత్రం గుర్తుంచుకోండి.
వ్యాపారంలో డబ్బులు బాగా సంపాదిస్తారు. మీ తల్లిదండ్రుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. తండ్రి నుంచి ధనలాభం ఉంటుంది. అనవసరం ఖర్చులు నియంత్రించండి. ఆదాయం పెరుగుతుంది. ఆఫీస్లో అధికారులతో శాంతంగా వ్యవహరించండి. ఇంట్లోనూ బయట కోపం తగ్గించుకోవడం వల్ల మీరు అనుకున్న గమ్యానికి త్వరగా చేరగలుగుతారు.
మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా పూజించి ప్రార్థించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మీకు రాబోయే ఆపదల నుంచి తప్పించుకుంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు.
ఈ రాశి వారి పరిహారంలో 5 గరుడ ముక్కు కాయలు తీసుకోండి. ఎర్రటి గుడ్డలో మూట కట్టండి. పూజ చేసుకునే ముందు ఆ మూటను మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచండి. ఈ పూజ పూర్తయిన తరువాత ధూపం వేసి ఆ మూటను మీ సింహద్వారం ముందు వేలాడదీయండి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పారిపోతుంది. ఇలా మంగళవారం రోజు చేసి ఆ రోజు ఇలా చేసిన తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఇలా చేస్తే తప్పకుండా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.